Hi friends, welcome to my channel. ఈరోజు నేను డ్రాగన్ చికెన్ చేయబోతున్నాను. దానికి కావలసినవి అరకిలో బోన్లెస్ చికెన్ ఇలాగ పొడుగ్గా కట్ చేసుకోవాలి. కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కోడిగుడ్డు, రెడ్ చిల్లీ సాస్, వెనిగర్, మిరియాల పొడి, సోయా సాస్, నువ్వులు, జీడిపప్పు, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు మైదా, ఉల్లిపాయలు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా చికెన్ నీట్గా కడుక్కొని హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక కోడిగుడ్డు వేసుకుందాం. ఇది కూడా కలుపుకుందాం. 1 టీ స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్లు మైదా, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి కలుపుకుందాం. ఇలాగ లూజుగా ఉండాలి చికెన్ కలుపుకుంటే, ఇలా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అరగంట పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయింది. ఇప్పుడు చికెన్ వేపుకుందాం. ఇలాగ విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకుని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. చికెన్ ఒక 1 మినిట్ వరకు కదపకూడదు చికెన్. ఇలా వేపుకోవాలి. చికెన్ ముక్కలు విడివిడిగా రావాలి. చికెన్ అయితే ఇలాగ వేపుకోవాలి. వేగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేడైంది. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు అయితే ఇలాగ వేగాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అవి కూడా వేగాక జీడిపప్పు, జీడిపప్పు కూడా ఇలా గోల్డ్ కలర్లో వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, క్యాప్సికమ్ ముక్కలు వేసి వేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి, soya sauce, red chilli sauce, green chilli sauce, vinegar వేసి కలుపుకోవాలి. ఒక స్పూను టమాటా కెచప్, కొంచెం సాల్ట్. మనం చికెన్ ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం కదా కలుపుకునేటప్పుడు, అందులో కొంచెం వేసుకున్నాను. వేసి కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకుందాం. వేసి గ్రేవీ అయ్యే వరకు ఉడకనిద్దాం. కొంచెం అజినోమోటో టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా కలుపుకుందాం. ఇలా చిక్కబడిన తర్వాత గ్రేవీ లాగా అయిన తర్వాత మనం వేపుకున్న చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుని ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర వేసి కలుపుకుందాం. డ్రాగన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఇలాగ మనం ఇంట్లో రెడీ చేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. పైన నువ్వులతో ఇలాగా వేసుకుని నువ్వులు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.